హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ప్రాన్స్ కర్రీని చాలా సింపుల్ గా, రుచికరంగా, కమ్మగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్ లో ఈ ప్రాన్స్ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా కేజీ ప్రాన్స్ తీసుకోండి. ప్రాన్స్ లోపల ఉండే బ్లాక్ కలర్ ని ఇలా టూత్ పిక్ యూస్ చేసి దీన్ని ఈజీగా బయటకు తీసేయండి. ఇదే ప్రాసెస్ లో మిగిలిన ప్రాన్స్ కూడా ఇలా బ్లాక్ కలర్ ని తీసేసి వీటిని ఒక ప్లేట్ లో వేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాన్స్ ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి పసుపు పావు టేబుల్ స్పూన్, సాల్ట్ పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తమంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దీనిని అలానే వదిలేయండి. పది నిమిషాల తర్వాత ఒక ప్యాన్ వేసుకొని ఈ ప్రాన్స్ ని ప్యాన్ లో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ ని లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ ప్రాన్స్ ని ఫ్రై చేయండి. ఇలా ఈ ప్రాన్స్ నుంచి వాటర్ అనేది బయటకు రావడం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాన్స్ నుంచి వాటర్ మొత్తం పోయే వరకు వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ముందుగా ఫ్రై చేయడం వల్ల ఈ ప్రాన్స్ అనేవి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా ఈ ప్రాన్స్ నుంచి వాటర్ మొత్తం పోయి బాగా డ్రై అయిపోవాలి. ఇలా ప్రాన్స్ అన్ని బాగా దగ్గరికి అయ్యాక వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ ప్యాన్ ని శుభ్రంగా వాష్ చేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం చేసే నాన్ వెజ్ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే దాని రుచి అనేది బాగుంటుంది. మీడియం సైజ్ ఆనియన్ ఒక మూడు కట్ చేసి వీటిని ఈ ఆయిల్లో వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా ఉండే ginger garlic paste one tablespoon వేసుకోండి. ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా ఉంటే మనం చేసే కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ను వేసుకోండి. ఇలా ఈ ప్రాన్స్ను వేసుకొని వీటిని కూడా మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. మనం ముందుగా ప్రాన్స్లో సాల్ట్ను వేసాం కాబట్టి ఇక్కడ చెక్ చేసుకొని వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. మీరు కారం వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో గాని హైలో గాని పెడితే ఈ ప్రాన్స్ అనేవి మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వీటిపైన మూత పెట్టుకోండి. త్రీ మినిట్స్ తర్వాత దీనిపైన మూత తీసి మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ ప్రాన్స్ నుంచి ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అవ్వాలి. ఇలా ఆయిల్ తేలే వరకు మనం ఫ్రై చేస్తే ప్రాన్స్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ ప్రాన్స్ కి చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఇలా ప్రాన్స్ అనేవి బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిలోని ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ పోసి ఒకసారి గరిటతో మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాన్స్ పైన మూత పెట్టుకోండి. ఈ ప్రాన్స్ ని ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. సిక్స్ మినిట్స్ తర్వాత ఈ ప్రాన్స్ పై మూత తీయండి. ఇలా ఆయిల్ అనేది ప్రాన్స్ పైన రావాలి. ఇలా ప్రాన్స్ కర్రీలో కొంచెం గ్రేవీ ఉండేటప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు మరీ దగ్గరగా చేసి స్టవ్ ఆఫ్ చేస్తే ప్రాన్స్ అనేవి చల్లారాక ఇంకా గట్టిగా అయిపోతాయి. కాబట్టి ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, ప్రాన్స్ కర్రీ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రాన్స్ కర్రీ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా, రుచికరంగా, ఈజీగా చేసుకునే రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.